హలో, నమస్తే, welcome to information channel. అంతకుముందు ప్రభుత్వ పథకం కింద ఇల్లు పొందిన వారు ఇందిరమ్మకు అర్హులా అనే ప్రశ్న చాలామందికి ఉంది. దీనిపై ప్రభుత్వం ఒక స్పష్టతనివ్వబోతుందనేది సమాచారం. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే ఓ పర్యాయం పేదల కోసం ప్రభుత్వం కట్టించే ఇంటిని పొందిన వారు ఇందిరమ్మ పథకంలో ఇంటిని పొందేందుకు అర్హులు కారని ఇటీవల స్పష్టం చేసిన ప్రభుత్వం దానికి కొంచెం సవరణ చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు ముందు ఇంటిని పొందిన నిరుపేదలు ఇప్పుడు ఇందిరమ్మ పథకంలో కూడా ఇంటి కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరాన్ని కటాఫ్ సంవత్సరంగా నిర్ణయించి ఆ తర్వాత పొందిన వారిని మాత్రం అనర్హులుగా భావించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ సింబల్ పైన క్లిక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.